చూద్దాం.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి
తూర్పు దిక్కున మేము ఆయన చుక్కను చూచి
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
పూజింపవచ్చితమని వారితో చెప్పిరి. ఈ మాటను ధ్యానం చేస్తూ ఒక భాగాన్ని, అందులో మనకి ఏమిటంటే దేవుని నక్షత్రాన్ని చూసి వచ్చామేమో అని రాయబడి ఉంది. దేవుడు ఈ భూలోకములో వేకువ చుక్క వలె, నక్షత్రం వలె ఉదయించారు, ప్రకాశించారు విషయాలు దేవుడు రాయబడి ఉన్నవి. ఈ ఉదయకాలం మనం నక్షత్రం అంటే స్టార్ అని, ఆ స్టార్లో ఉన్న మాట అర్థం ఏంటో మనం నేర్చుకుంటున్నాం. ఒకటి ఎస్ అంటే రక్షణ, సాల్వేషన్. రెండు టీ అంటే ట్రాన్స్ఫర్మేషన్ అని నిన్న దినములు మనం నేర్చుకున్నాం. ఈరోజు ఏ అని ఉంది. ఏ అంటే అబాలిష్ అనగా కొట్టివేయుట, రద్దుపరచుట, తీసివేయుట అనే విషయాలు రాయబడతారు అర్థం. లేఖనాల్లో చాలా బైబిల్ ఒక మాటకు చాలా అర్థాలు ఏర్పాటు చేయబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు భూలోకంలో జన్మించారు అని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంతోమంది భక్తులు, విశ్వాసులు బోధిస్తున్నారు, వింటూనే ఉన్నాం మనం. మన జీవితాలకి చాలంత ఆదరణ, చాలంత దీవెన లేదు. ఏమైంది అంటే మనుషులందరూ పాపం చేశారు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోయారు. అది దేవుని దృష్టికి విచిత్రంగాను ఇబ్బందిగా ఉన్నట్లుగా లేఖనాల్లో ఉంది. మనుషులందరూ పాపం చేస్తే, ధర్మశాస్త్రాన్ని మీరితే, ఆజ్ఞ అతిక్రమిస్తే, దేవుడు అన్నాడు, అలాంటి ఆజ్ఞ అతిక్రమించిన వారికి వారి పాపాన్ని బట్టి శిక్ష, పాపమునకు వచ్చు జీతం మరణం. అయితే మనుషులందరూ చేసుకున్నారు పాపం చేసుకుని స్వయంకృత అపరాధం వలన ఎవరికి వారు వారికి వచ్చే శిక్షను వారు సిద్ధపరచుకున్నారని లేఖనాల్లో ఉంది. ఈ శిక్ష ప్రతి మనిషి ఆనాటి నుంచి, ఆదాము నుంచి నేటి వరకు మనుషులందరూ ఆజ్ఞను అతిక్రమించి తిరస్కరించి మనుషుడు దేవుని చిత్తాన్ని ఎరగని వారుగా ఉండెను.
యూదులుగా ఉన్నారు, క్రైస్తవులుగా ఉన్నారు, విశ్వాసులుగా ఉంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యేసు ప్రభువే నా దేవుడని పాడుచూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం. మీరు ఎవరయ్యా అంటే మేము క్రైస్తవులు అండి, మీరు ఎవరయ్యా అంటే మేము యూదుల వండి, మీరు ఎవరయ్యా అంటే ఇశ్రాయేలు వంటి. ఎలా ఉన్నారంటే అందరూ పాపములో ఉండెను. పాపములో ఉంటే పాపం వలన వచ్చు జీతం మరణము కదా. ఆ లేఖనాల్లో స్పష్టంగా రాశారు కదా. మీరు ఎందుకు మీకు మీరుగా మీకు మీరుగా మరణ శిక్షను తెచ్చుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు? అది ఎలా ఆ తెచ్చుకుంటా ఉంటే, కొనుక్కుంటా ఉంటే దానిని ఎవరు తీసి పారవేసి కొట్టివేసి రద్దు చేస్తారని లోకంలో మనకు తెలిసి మనం మనం కూడా అనుకుంటున్నాం. దేవుడు అంటున్నాడు, నేను చూశాను పరలోకంలో నుంచి భూలోకం అంతా వంగి చూస్తే మనుషులందరూ పాపాత్ములై పాపము చేసి వారికి రావలసిన శిక్షను వారే నిర్ణయించుకొని దానిలోనే జీవిస్తున్నారు. ఎందుకయ్యా తెలివి లేదా, జ్ఞానం లేదా అంటే దేవుడు చెప్పాడు, నా ప్రజలందరూ అవివేకులు, జ్ఞానం లేనివారు, తెలివి లేనివారు, చట్టం ఉందని తెలుసు కూడా, ఆజ్ఞ ఉందని తెలుసు కూడా ఏ మనుషుడు చిత్తానికి చట్టానికి లోబడక ఎవరి ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నప్పుడు వారికి వారే శిక్షను శిక్షను నిర్ణయించుకున్నారు, శిక్షను సిద్ధం చేసుకున్నారు. ఆ శిక్షకే వారు బాధ్యులు. ఒక మనుషుడు మరణం పొందటం నాకేమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే ప్రతి మనిషి పరిశుద్ధపరచబడి రక్షించబడి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అనేది తండ్రి చిత్తము అయి ఉన్నది. అయితే మనుషులందరూ పాపం చేసి శిక్షను తెచ్చుకున్నారు. ఈ పాపానికి శిక్ష మరణమైతే ఈ మరణ శిక్ష నుంచి ఎవరు విడిపిస్తారు నేను? అందుకే అబాలిష్ అంటే కొట్టివేయుట, రద్దుపరచుట. నీ శిక్ష ఉంది నీ పాపాన్ని బట్టి, నీ శిక్ష ఉంది నీ పాపాన్ని బట్టి, నీ క్రియ సమకూర్చుకున్నావు, దీన్ని ఎవరు తీసేస్తారా అంటే దేవుడు అన్నాడు, ఇంతగా మనుషులు పాపం చేసి అందరూ మరణ శిక్షకు పాత్రయ్యారు కాబట్టి నేను దానిని రద్దుపరచాలి, కొట్టివేయాలి అనుకున్నాడు దేవుడు. ఎలా చేస్తావా అంటే ఆయనే శరీరాకారంలోకి మార్చబడి నరుడుగా నరవతారిగా మనుషులందరి పాప శిక్ష నుంచి దాన్ని విడిపించి రద్దు చేసి ప్రతి మనిషికి స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చి విడుదల ప్రకటన చేయడానికి ఆయన భూలోకములో నరుడుగా నరవతారిగా కన్యమరియమ్మ గర్భములో జన్మించాడు అని ప్రతిరోజు పాఠాల్లో ధ్యానం చేస్తున్నాం. మనం కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ పాట పాడుతూనే ఉన్నాం. No change, no growth, no development. మన జీవితాల్లో ఏది మార్పు లేదు. పండుగ వచ్చింది, వెళ్ళిపోయింది. క్రిస్మస్ వచ్చింది, వెళ్ళిపోయింది. ఎలా ఉండాలంటే అలాగే ఉండాలి నేను, అలాగే ఉండాలి నేను. మరి అలాగే ఉంటే శిక్ష కదా. ఈ శిక్షను ఎవరు తీసేస్తారంటే దేవుడు చెప్పాడు, నేను దానిని రద్దుపరుస్తాను అన్నాడు. ఎలా అంటే ఇక్కడ మాట గమనించావా? పౌలు భక్తుడు ఒక మాట అంటాడు, అయ్యా నేను పాపానికి అమ్మబడ్డాను నేను అన్నాడు. నేను పాపాన్ని అమ్మబడ్డాను నేను అంటే అపవాదికి, పాపములు కర్తటువంటి సాతానికి నేను అమ్ముడు పోయాను, అక్కడే ఉన్నాను నేను, అందులో నుంచి నన్ను బయటికి తెచ్చేవారు ఎవరైనా ఉన్నారా అని ఎంతగానో కనిపెడుతున్నాను నేను. కానీ నన్ను పాపానికి అమ్మబడి నన్ను అందులో నుంచి విడిపించి దానివల్ల నాకు వచ్చే పాప శిక్ష నుంచి రద్దుపరిచి చేసేది ఎవరయ్యా అని ఆలోచన చేయటం ప్రారంభించాడు. రోమపత్రిక ఏడు అధ్యాయం పద్నాలుగు చూద్దాం. రోమ ఏడు పద్నాలుగు.
ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని
ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైనది ఎరుగుదుము, అయితే ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైనదని నేను ఎరుగుదును, అయితే నేను పాపమునకు అమ్మబడిన శరీరము కలిగి ఉన్నాను.
ఎరుగుదుము. అయితే నేను పాపమునకు అయితే నేను పాపము
నేను నేను పాపాన్ని అమ్మబడ్డా, నా శరీరం అమ్మ, నాకున్న శరీరం ఉందే, ఈ పాపాన్ని అమ్ముడుపోయింది. ఆత్మకేమో శుద్ధిగా ఉండయ్యా, బాగుండయ్యా, పరిశుద్ధంగా ఉండయ్యా అని చెబుతుంటే తెలిసి కూడా ఎరిగి కూడా ఆత్మ సంబంధమైందని తెలిసి కూడా నా ఆత్మను శరీరాన్ని నేనే పాపానికి అమ్మి వేసుకున్నాను అని ఏమనుకుంటున్నా అంటే, నేను పాపమునకు అమ్మబడిన శరీరము కలిగి ఉన్నాను, నేను పాపాన్ని అమ్ముడు పోయాను, నేను మరి అమ్మబడ్డావు, నీవు కొనుక్కున్నవాడు సాతాను. మనిషి ఏమో స్వయంకృత అపరాధము చేత నీకు నీవుగా పాప ఇచ్చ చంపలేక నీవేం చేసావంటే నిన్ను నీవు పాపానికి అమ్ముకున్నావు. నీవు కొన్నవాడేమో సాతాను, అమ్ముకున్నవాడేమో మనుష్యుడు. మరి అమ్మబడిన తర్వాత దాని ఫలితం ఏంటి అంటే, నీ పాపం పెరుగుతూ ఉంటే దాని ఫలితము శిక్ష.
అక్కడ విడిపించాలని కోరు కోరుకున్నాను. ఎవరైనా విడిపిస్తారా? ఈ శిక్షకి పా పాప శిక్ష నుంచి, పాపము వలన వచ్చే మరణ శిక్ష నుంచి నన్ను ఎవరైనా విడిపించేవారు ఉన్నారా? వేదన ఉంది కానీ అందులో నుంచి బయటికి రాలేకపోతున్నాడు మనుషుడు. పౌలు అంటాడు, నేను నా శరీరము నేను పాపమునకు అమ్మబడి ఉన్నాను. కింద మాట్లాడి ఇరవై నాలుగు వచ్చిన చూద్దాం.
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను!
అయ్యో, ఆయనకి ఏమంటుందంటే, నేను సమకూర్చిన పాపం ఉందే, దీన్ని ఎవరు తీసేస్తారయ్యా, ఇదంతా నా వల్ల కలిగింది కదా అని. అయ్యో, ఇట్టి పాపమునకు మరణమునకు శరీరము నుంచి, పాప శిక్ష నుంచి నన్ను ఎవరు విడిపిస్తారయ్యా? ఈ పాపములకు జీతం మరణం కదా, మరణ శిక్ష వచ్చింది కదా, నేను మరణించాల్సిందేనా? ఈ శిక్షను కొట్టివేసేవారు ఎవరు లేరా? రద్దుపరిచే ఎవరు లేరా అని అతను వాపోతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారు భూలోకాన్ని దిగి వచ్చారు. నేనే నీ పాప శిక్షను రద్దుపరుస్తున్నా, రద్దుపరుస్తున్నా, కొట్టేస్తున్నా. మన సహజంగా కోర్టులో చూస్తాం మనం. తీర్పు కోర్టులు వాయిదాలు జరిగిన తర్వాత అది న్యాయమైతే జడ్జి గారికి న్యాయము అనిపిస్తే, వార్తలు విన్న తర్వాత ఇతరులు నేరం లేదు మంచివాడే అని అనుకుంటే అతనికి ఎవరికి ఉంది అధికారం అంటే జడ్జి గారికి మాత్రమే ఆ కేసు కొట్టివేసి రద్దుపరిచే అధికారం, హక్కు. వాదోపవాదాలు విన్నా సరే దానిని ఒక క్లారిటీ ఇచ్చి రద్దుపరిచే నీ శిక్షను నీ శిక్షను రద్దుపరిచి నీ శిక్షను కొట్టివేసే అధికారం జడ్జి గారికి ఉంది. ఈయన ఎవరై అంటే తీర్పరి జడ్జి అని అంటున్నాడు. నేను మాట్లాడతాని ఆయన భూలోకం దిగి వచ్చి శరీరాక ఉన్నప్పుడు వెంటనే సాతాను ఆయనతో మాట్లాడటం ప్రారంభించింది, దాడి చేయటం ప్రారంభించింది. ఎందుకు వచ్చావయ్యారు పరలోకంలో నుంచి, ఏంటి నీ కథ అంటే, నేను నా ప్రజలందరినీ పాప శిక్షలో నుంచి, ఆ శిక్ష వారికి పడుకోకుండా, ఆ మరణం వారికి రాకోకుండా అట్టి మనస్కును కొట్టివేసి రద్దుపరిచి నా ప్రజలందరూ విడిపించుకుంటాను, విడుదల చేస్తానని ఆయన మాట్లాడారు. సాతాను చెప్పింది, ఎలా చేస్తావయ్యా, ఎలా మారుస్తావు? వారిని అమ్ముకో కొన్నాను నేను వాళ్ళని, నా రుణం చెల్లించు, నేను కొన్న పాపలు కొన్న నాకు అమ్ముడు పోయాడు వాళ్ళు. ప్రతి మనిషి పాపానికి అమ్ముడు పోయాడు. బేరడు కొనుక్కున్నాను నేను వాళ్ళని, నా డబ్బు నాకు ఇచ్చి నా డబ్బు నాకు ఇచ్చి నీ ప్రజలు తీసుకుపో అన్నాడు. ఆయన అన్నాడు, నేను వారికి నీకు మధ్యన ప్రామిస్ నోటు ఉందే, ఒప్పంద పత్రిక, దానిని రద్దుపరుస్తా నేను.
కొట్టివేస్తా నేను. ఎలా చేస్తావా అంటే చూస్తూ ఉండు ఎలా చేస్తానని సాతానికి దేవునికి వివాదం జరిగింది. ఈ వార్త చెప్పాడు, నేను నా ప్రజలందరినీ రద్దుపరుస్తా, శిక్ష కొట్టివేస్తా అని. ఎలా అంటే ఆ శిక్షను నేను భరిస్తా, ఆ శిక్ష నేను భరిస్తా, వారిని కొట్టివేస్తా, వారి శిక్ష రద్దుపరుస్తా. వారి పాపం వల్ల వారికి కలిగిన శిక్ష అది, వారి పాపం వల్ల వారికి కలిగిన శిక్ష అది. ఆ శిక్ష ఏంటంటే మరణ శిక్ష, మరణించవలసిందే నీవు. అయితే నేను లోకాన్ని ప్రేమిస్తున్నా, మానవుని ప్రేమిస్తున్నా, ప్రతి మనుషుడు నా సొత్తు, నా బిడ్డలు ఎవరు చనిపోయి నరకానికి వెళ్ళటము ఏమాత్రం నాకు ఇష్టము లేదు. అందుకని వారి పక్షముగా ఆ శిక్షను నేను వేసుకుని, ఆ శిక్షను నేను వేసుకుని వారి రద్దుపరిచేసి, వారి పాపానికి శిక్ష కొట్టివేసి మనిషికి స్వాతంత్ర్యాన్ని, స్వేచ్ఛను, విడుదలను ఇవ్వటకు నేను వచ్చాను. ఎప్పుడైతే పౌలు అన్నాడు, అయ్యో ఇట్టి దౌర్భాగ్యుడను, ఇట్టి మరణ శిక్షకు లోనగు శరీరములో నుంచి నన్ను ఎవడు విడిపిస్తాడా అంటే వెంటనే సరాడు క్యాచ్ చేస్తాడు.
నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు శరీరము నుండి నన్నెవడు విడిపించును?
ఏమంటే యేసు క్రీస్తునందున్న వాడికి ఏ శిక్ష లేదయ్యా, నీ శిక్షను కొట్టివేసి, నీ శిక్ష రద్దుపరిచి, నీ స్వేచ్ఛనిచ్చి, విడుదలనిచ్చి, నీ పక్షంగా నీ కోసము ఆ శిక్ష భరించటానికి నేను పుట్టానయ్యా, దిగి వచ్చాను నేను, నేను శరీరం ధరించాను నేను. ఎందుకంటే నీ శిక్షను రద్దుపరిచి నీ శిక్షకు బదులుగా, నీకు బదులుగా, నీకు మారుగా నేను శిక్ష అనుభవించటానికి దిగి వచ్చాను నేను అని చెప్పాడు. అంటే మనుష్యులు చేసిన పాపానికి శిక్ష అనుభవించకుండా నీకు స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని ఇచ్చి నీ శిక్షను ఆయన భరించి నీకు పరిపూర్ణ విడుదల కలిగించిందే క్రిస్మస్ పండుగ. నీకోసం వచ్చాడు ఆయన, నీకోసం పుట్టాడు యేసయ్య. పుట్టాడు అనుకుంటున్నాం, పాట పాడుతున్నాం, కానీ మనం ఏమైంది? ఈ ఈ పండుగ నా కోసమే, నా పాప రద్దు చేయబడింది, నా పాప కొట్టివేయబడింది, దేవుడే స్వయంగా దిగివచ్చి నా పాప దోషాన్ని భరించుకొని తన మీద వేసుకొని నాకు స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని, విడుదల ఈ క్రిస్మస్ ఆరాధన ద్వారా కలిగింది. యేసు ప్రభు నా కొరకే పుట్టారు ఈ భూలోకంలోని గ్రహించి పౌలు వలె అయ్యో ఇట్టి మరణమునకు నాకు శరీరం నుంచి నన్ను ఎవడు విడిపిస్తా అంటే యేసయ్య అన్నాడు. అదే ఎనిమిదో అధ్యాయం ఒకటి రెండు చూద్దాం అమ్మా.
కాబట్టి ఇప్పుడు కాబట్టి క్రీస్తు
కాబట్టి ఇప్పుడు నువ్వు భయపడబాక, నువ్వు చింతపడబాక. నా దోషం ఉంది, శిక్ష ఉంది, ఎవరు శిక్ష తప్పిస్తారని నువ్వేమాత్రం దిగులు పడద్దు. నేనొచ్చా, నేనొచ్చా, దిగొచ్చా, నేను దేవుడను, మనుషుడిగా నరుడుగా భూలోకంలో ఉన్నాను నేను. అయితే కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసులో అన్న అనుకున్నావు కదా, నాకు ఇటు శిక్ష నుంచి ఎవరు తప్పిస్తారైనా అనుకుంటున్నా కదా, నువ్వు క్రీస్తు యేసునందుంటే నేనే దేవుడను, మా దేవుడు నా కోసం పుట్టాడు, ఆయన పేరు యేసు, నా కోసం దిగొచ్చాడు, ఆయన పేరు ఇమ్మానుయేలు, ఆయన పేరు ఇమ్మానుయేలు, ఆయన రక్షకుడు, క్షమించేవాడని నమ్మితే, విశ్వాసం ఉంచితే ఇప్పుడు క్రీస్తు యేసునున్న వారికి ఏ శిక్ష విధి లేదు.
ఇప్పుడు క్రీస్తు యేసున్న వారికి ఏ శిక్ష
ఏమైందయ్యా నా శిక్ష? ఏమైందయ్యా నా పాప శిక్ష? నా పాపాన్ని బట్టి వచ్చిన శిక్ష ఏమి అయిందంటే నీ శిక్ష రద్దు చేయబడెను, నీ పాపం కొట్టివేయబడెను, నీ మీద శిక్ష కొట్టేశాను నేను. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష లేదు. ఏమైందయ్యా?
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము ద్వారా పాప మరణముల జీవము నుండి నన్ను విడిపించిందయ్యా.
పాప మరణముల మరణముల నియమము నుండి నన్ను విడిపించును. ఎట్లా
ఎవరయ్యా? ఎవరైనా నా శిక్షను కొట్టివేసి నా పాపాన్ని నా మీద వచ్చే శిక్ష రద్దుపరిచి నాకు విడుదలపరిచి విడిపించింది ఎవరయ్యా అంటే యేసు క్రీస్తు ప్రభు, జీవమై ఉన్న యేసు, నీ కొరకు వచ్చి జీవించిన యేసు. ఇది గ్రహించ ఇది గ్రహించకుండా ఎన్నేళ్ళు నీవు పాటలు పాడుకు వెళ్ళిపోయి, టీ తాగి వెళ్ళిపోయి, పలహానికి వెళ్ళిపోతే నో చేంజ్, నీ బతుకులో మార్పే ఉండదు. ఈ పండుగ ముప్పై రోజులు ఏ గుర్తు చేస్తుంటే యేసు ప్రభుల వారు నా శిక్షను అనగా నేను స్వయంగా తెచ్చుకున్న నా పాప శిక్షను నేను భరించడానికి భరించలేకపోతూ ఉంటే ఆయన నా పాప శిక్ష భరించి భరించి నాకు సంపూర్ణ విడుదల ప్రకటించాడయ్యా. ఆయన పేరే లోకరక్షకుడు అనబడే యేసు క్రీస్తు ప్రభుల వారు అని చెప్పి, ఒకటి నీ పాపాన్ని, నీ మరణ శిక్షను రద్దుపరుస్తున్నా నేను, కొట్టేస్తున్నా నేను. ఎప్పుడేంటి నీవు క్రీస్తు యేసునందు ఉంటే, యేసుతో ఉంటే, యేసులో ఉంటే నా దేవుడు నీ పాపాన్ని ఆయన వేసుకుని, ఆయన భరించి, ఆయన మోసి, ఆ శిక్ష అనుభవించి ఆయన నీకు మాత్రం స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని విడుదల ప్రకటించాడు. ఆ దేవుణ్ణి ఇప్పుడు ఏం చేయాలి? నీవు నీ గృహములోకి, హృదయములోకి ఆహ్వానించాలి. ఆహ్వానించలేకపోతున్నావు నీవు.
ఆహ్వానం లేని దగ్గర యేసయ్య నాలో పుట్టయ్యా అని ఆహ్వానించలేకపోతున్నాం. కారణం ఏంటంటే ఇది కఠినముగా ఉండెను. ఒకటేమో రద్దుపరచుట లేక కొట్టివేయుట. రెండో చెప్పడైనా అబాలిష్ అంటే రెండోది తీసివేయుట. ఏం తీసేస్తావయ్యా నువ్వు? ఏం తీస్తావు నువ్వు? ఏం తీస్తావంటే నీవు చనిపోతానికి ఏ ఇబ్బందిగా ఉందో, నీకు నాకు మధ్యలో ఏ ఆటంకంగా ఉందో, నీకు నాకు మధ్యలో ఏ దోషం కలిగి ఉన్నావో అది తీసేస్తాను నేను. అందుకే పుట్టాను నేను. ఎవరికయ్యా అంటే ఎవరైతే హృదయాలు కఠినమైపోయి గుండె లేకుండా గుండె లేకుండా హృదయమే లేకోకుండా నామమాత్రంగా ఉండి జీవిస్తున్నాను చూసావా, వారందరిలో ఉన్న దానిని నేను తీసివేస్తా. యెహెజ్కేలు గ్రంథం పదకొండవ అధ్యాయం పంతొమ్మిది చదువుదాం. యెహెజ్కేలు పదకొండు పంతొమ్మిది.
వారు నా కట్టడలను
వారు వారు నా కట్టుబాట్లను నా విధులను అనుసరించి గైకొన్నట్లు గమనించారు.
నా విధులను అనుసరించి గైకొనున్నట్లు
ఇక్కడ ఇప్పుడు ఎందుకయ్యా శిక్ష వచ్చింది నీకు? ఎందుకయ్యా నీకు మరణ శిక్ష వచ్చింది అంటే నా విధులను నా కట్టుబాట్లను అనుసరించటం లేదు.
నా కట్టడలను అనుసరించి
క్రైస్తవులారా, విశ్వాసులారా, మనం ఆలోచన చేయాలి. యేసు ప్రభు నియమించిన కట్టడ ఉంది, చట్టం ఉంది, దాన్ని నీవు అనుసరిస్తున్నావా? మరి అనుసరించకుండా ఎందుకు పండగ? అతను నెరవేర్చకుండా ఎందుకు పండగ? నీకోసమేమో ఆయన పరలోక మహిమను విడిచిపెట్టేసి శరీరధారిగా దిగొచ్చి నీకోసం ప్రణాళిక సిద్ధం చేస్తే నీకోసమే, ప్రతి ప్రణాళిక నీకోసమే. మరి నువ్వేమో కట్టలు మానేసి ఆయన చిత్తం నెరవేర్చుకోకుండా ఉంటున్నావు. యేసు అన్నాడు, నేను దిగొచ్చాను, నేను పుట్టాను, నేను ఎందుకయ్యంటే నీ కట్టడను నా విధులు అనుసరించే వారిగా
నా విధులను అనుసరించి నేను వారి శరీరంలో నుండి
వారి శరీరములో నుంచి రాతి గుండెను తీసివేస్తానయ్యా.
రాతి గుండెను తీసివేసి
నా బాలిష్ అంటే రెండు అర్థం, తీసివేయుట. ఏం తీస్తావయ్యా నువ్వు? ఏం తీసేస్తా?
రాతి
వారు నా కట్టుబాటు వింటే వింటల్లా, నా వాక్యం వింటల్లా, మార్పు చెందటల్లా, అలాగే ఉన్నాడు. మనిషికి ఏ మార్పు లేదు అప్పటి నుంచి ఇప్పుడు దాకా. ఎందుకు వెళ్ళలేకపోతున్నాయ్యా? ఎందుకు అనుసరించట్లేదు వాక్యాన్ని? వాక్యానుసారం జీవించడం కారణం ఏంటి? ఆచారమేనా?
క్రైస్తవం చేసిన ఆచారమేగా, అన్ని ఆచారాలే. విశ్వాసమే, నువ్వు విశ్వాసమే, ఆచారం. యేసు విలువ లేదు నీ కుటుంబంలో. యేసుక్రీస్తు ప్రభుకి ప్రథమ స్థానం కుటుంబం లేదు. అందుకు కారణం ఏంటంటే ఆజ్ఞను కట్టడను అనుసరించట్లా, వాక్యాన్ని అనుసరించే జీవితం నీకు లేదు. ఎందుకు లేదయ్యా? విశ్వాసమే కదా. ఎందుకంటే నీ గుండె ఉందే అది రాయి అయిపోయింది. ఎన్ని బోధించినా ఎన్ని చెప్పినా ఇలాగే ఉంటాను నేను, ఇదేది ఇలాగే ఉంటాను నేను. ఆడవాడు చెప్తే వినాలా? యేసయ్య చెప్తేనే వినాలా మేము? పాస్టర్ ఎవడు, భక్తులు ఎవరు, బోధకులు ఎవరు, శిష్యులు ఎవరు, ప్రతి ఎవడో చెప్తే వినాలా నేను? వినలేనంటే ఎందుకు వెళ్ళలేకపోతున్నావు అంటే నా గుండె రాయ బండ అయిపోయింది, అది వినదు. యేసు అన్నాడు, నీవు నా కట్టడా నా విధులను అనుసరించకుండా పాప శిక్ష తెచ్చుకోవడం కారణం అంటే నీ హృదయము నీ గుండె రాతి గుండెగా ఉందయ్యా. నా రాతి గుండె తీసివేస్తా వచ్చా నేను. ఆ రాతి గుండె తీసివేడితేనే నువ్వు మనిషిగా మారేది. రాతి గుండె తీసేంత కాలం నీ గుండె రాతిగా ఉంటే, కఠినంగా ఉంటే, ఇబ్బందిగా ఉంటే ఎప్పటికి విశ్వాసి కాదు, పరిపూర్ణ విశ్వాసులు కాలేకపోవటం కారణం ఏంటి? సృష్టి మొత్తం కూడా అంటే నీ గుండె రాత్రి గుండెగా ఉంది. యేసయ్య అన్నాడు, దాన్ని తీసేస్తా, ఆ రాత్రి తీసేస్తా. రాతిస్తావయ్యా, కొడతావా, పగల కొడతావా, కోసేస్తావా, ఏం చేస్తావా అంటే యేసు అన్నాడు, నేను నేనే దానిని తొలగించి దానిని తొలగించి దాని స్థానంలో మాంసము గుండె పెడతానయ్యా. మనిషి గుండెదే, మనిషి గుండె గుండె పెడతా, మనిషి గుండె గుండె పెడతా, హృదయాన్ని పెడతా నేను. కఠినమైన దాన్ని రద్దుపరిచి కఠినమైన దాన్ని కొట్టివేసి నీలో ప్రతి రాతి కూడా తీసివేసి నీకు నేను ఏమిస్తానంటే రాతి గుండె తీసివేసి తర్వాత మాంసము గుండె అంటే మనకి ఏం లేదు ఇప్పుడు, ఎంత శరీరమే కానీ పైనంత పైనంత శరీరమే కానీ లోనంత రాయే.
మాంసపు గుండెని
అందుకే ఆచారం చేస్తున్నావు, లోకాన్ని ప్రేమిస్తున్నావు, లోకాన్ని బానిస అయిపోతున్నావు, నీవు లోక సంపద చేస్తున్నావు. నీవు యేసుక్రీస్తు ప్రభు వారికి నీ ఇంటిలో నీ ఒంట్లో విలువ లేదు, గౌరవం లేదు, స్థానం లేదు ఇంట్లో. అందరూ క్రైస్తవులే, అందరూ విశ్వాసులే. ఎప్పుడైనా పడుకుని నా గుండెల్లో యేసయ్య ఉన్నాడా, హృదయంలో యేసయ్య ఉన్నాడా, అని ఆలోచన చేసా. అలా కారణం ఏంటంటే నీ గుండె రాతి గుండె, అందుకని మార్పు చెందలేక పోతున్నావు. అందువలన నీకు రక్షణ లేదు, మారు మనసు లేదు, ఏది లేకుండా అలాగే ఉండి వచ్చావా, కూర్చున్నావా, వెళ్ళావా అంటున్నా. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని నీ ఇంటికి తీసుకొని వెళ్ళే వారుగా లేరు. ఎందుకంటే నీ గుండె రాతి గుండె. ఆయనేమో నా నా మాట సుత్తి వంటిది కాదా, నా మాట పగల కొట్టదా అంటే ఎన్నో ఏళ్ళ నుంచి ఆ సుత్తితో కొడుతూనే ఉన్నాడు. కానీ ఏ గుండె రే రాయి నేనే వారిలో ఉన్న రాతి గుండెను తీసివేసి వారికి మాంస గుండెనిచ్చి వారికి ఏకం ఒకే మనస్సట.
రాతి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలుగజేసి
మనిషికి ఏముంది ఇప్పుడు? ద్విమనస్కుడు, రెండు మనసులు. గుళ్ళో ఉన్నప్పుడు ఏసే మనసు, బయటికి వెళ్తే పాపం మనసు. అందువల్ల మన జీవితాల్లోకి క్రిస్మస్ క్రిస్మస్ పండుగ అంటే ఏంటి అర్థం కావట్లా. యేసు అన్నాడు, నే వారు నిజముగా నన్ను ఆరాధన చేసి నిజమైన క్రిస్మస్ చేసి నన్ను పూజించే వారికి ఉండటానికి ఏం ఆటంకం ఉందంటే వారి గుండె రాతిగా ఉంది, దాన్ని తీసివేస్తాను నేను, మాంసుని పెడతాను నేను. ఆ తర్వాత ఏంటంట, వారికి ఏక మనసు కలుగు చేస్తా, వారి యందు నూతన ఆత్మ పుట్టిస్తానయ్యా.
వారికి ఏక మనసు వారి యందు నూతన ఆత్మ పుట్టింపు.
అందుకు వచ్చాను నేను, అందుకు పుట్టాను నేను, అందుకు జన్మదిన వేడుక చేస్తున్నాం మనం. ఎందుకంటే నాలో ఉన్న ప్రతి మనిషిని గ్రహించాలంటే నాలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసం పుట్టించి ఏక మనసిచ్చి నన్నయ్య దేవునితో సమాధానపరిచి సంతోషాన్ని కలుగజేసే కొత్త హృదయాన్ని ఇచ్చుటకు వచ్చింది ఎవరంటే అబాలిష్, కొట్టేసి రద్దుపరిచి నా జీవితంలో ఉన్న ఆటంకం ఉన్న ప్రతి దానిని తొలగించేసి నాకు ఆయన ఏక మనసు కలుగజేసి నూతన హృదయము నూతన మనస్సు ఇచ్చి చేసింది ఎవరయ్యంటే నీ కొరకు భూలోకంలోకి దిగి వచ్చిన యేసు క్రీస్తు ప్రభుల వారు.
నూతన ఆత్మ.
శరీరధారిగా వచ్చి మనుషుడిగా వచ్చి నీకోసం పుట్టి పశువుల పాకలో ఉండి ఎన్నో అవమానాలు పొందుకొని ఇన్ని చేయడానికి కారణం ఏంటి? నీకు ఒక విలువైన జీవితాలు ఇవ్వాలని, నీకు విలువైన జీవితాలు ఇవ్వాలని, బండరాన్ని తీసేయాలని, నూతన హృదయం ఇవ్వాలని, నూతన ఏక మనస్సు ఇవ్వాలని, యేసు బిడ్డకు చేయాలని ఆయన దిగొచ్చి నీ కొరకు నీలో ఉన్న రాతిని తొలగించేసేసి తీసివేస్తాడు. కనుక నువ్వేం చేయాలంటే అది గ్రహించాలి, అది గ్రహించాలి. గ్రహించకపోతే ఎప్పటికీ క్రైస్తవుడివి కాలేవు. ప్రార్థన టైం అయిపోయింది. మిగిలిన భాగాన్ని రేపటి కాలం ధ్యానం చేద్దాం.
మా తండ్రి, నీ పాదములకు వందనాలు. పరిశుద్ధుడవైన దేవ, మీకే స్తుతి స్తోత్రాలు. ఈ ఉదయకాలములో స్టారు గురించి నేర్చుకుంటున్నాం. ఎస్ టి ఏ అంటే ఏమిటో అర్థాలు వరుస క్రమంలో నేర్చుకుంటున్నాం అయ్యా. ఈరోజు పాఠంలో కొట్టివేస్తాను, రద్దుపరుస్తాను చెప్పావయ్యా. నాకెంతో సంతోషం ప్రభువా. మీరు తప్ప మా పాప శిక్షను రద్దుపరిచే శక్తి ఎవ్వరికి లేదయ్యా. నన్ను ప్రేమించి నా కోసం దిగివచ్చి నా శిక్ష రద్దుపరిచి నాకు పరిపూర్ణ విడుదల ఇచ్చావయ్యా. అందుని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అందులో జీవిస్తూ నేను మా జీవితాలకు ఆహ్వానించుకొని నిన్ను కలిగిన వారుగా, ఎరిగిన వారుగా, ఏక మనసు కలిగిన వారుగా ఉండి నేను జీవించే భాగ్యము దయచేయండి. ఉదయకాలంలో ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, వారి కుటుంబాలు దీవించండి. ఏది కావాలో, ఏ మేలు కావాలో సహాయం చేయండి. నా సంఘాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నా, నా సంఘాన్ని దర్శించండి. నా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఏ కుటుంబానికి ఏది కావాలో, ఏ మేలు కావాలో, ఏ దీవెన కావాలో వాటి దీవెనలు మేలులు ప్రతి కుటుంబానికి అనుగ్రహించండి. వ్యవసాయం చేస్తున్న రైతులయ్యా ఎంతో కష్టపడ్డారు, పొలం వేశారు, పంట కోసం ఎదురు చూస్తున్నారయ్యా. వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి. ఎవరికి ఇబ్బందులు లేకుండా ప్రతి రైతు సంతోషించే భాగ్యము దయచేయండి. కష్టపడి పనులు చేస్తున్న బిడ్డలకు ఆరోగ్యాలు ఇవ్వండి, బలపరచండి, కృపాక్షేమాలతో నింపండి. రోజంతా బిడ్డలందరినీ కాపాడమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూర్చోండి. పలహారం.